బోన్సాయ్ ఇది మొక్కల ప్రేమికులకు పరిచయం అక్కర్లేని పేరు. అలంకరణకే కాదు, ఆదాయార్జనకు వీటికి ఇటీవల అధిక ఆదరణ పెరుగుతోంది. పట్టణ ప్రాంతాల్లో వీటి పెంపకాన్ని ప్రధాన వ్యాపకంగా మలుచుకుంటున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఢిల్లీకి చెందిన మిద్దె సాగుదారు Mangat Singh Thakur ఈ కోవకు చెందినవారు. 8 పదుల వయస్సులోనూ బోన్సాయ్ మొక్కల పెంపకాన్ని ఉత్సాహంగా చేస్తున్నారు. 35 సంవత్సరాల క్రితం మొదటిసారి ఆయన ఓ మర్రి మొక్కను తెచ్చి తన ఇంట్లోని కుండీలో నాటారు. అక్కడి నుంచి ఆ మొక్క ఎత్తు పెరగకుండా చర్యలు తీసుకుంటూ సంరక్షిస్తున్నారు. బోన్సాయి రూపంలో ఉన్న ఆ వృక్షం ఇప్పటికీ ఆయన ఇంటికి వచ్చే సందర్శకులను అమితంగా ఆకర్షిస్తోంది. 2001లో బ్యాంక్ అధికారిగా రిటైర్ అయిన అనంతరం మంగత్ సింగ్ తన పూర్తి సమయాన్ని బోన్సాయిల పెంపకానికి కేటాయించారు. ఢిల్లీలోని రోహిణి ప్రాంతంలో ఉన్న తన ఇంటి డాబా పైన సుమారు 550 వరకు బోన్సాయి మొక్కల్ని పెంచుతున్నారు. అందరినీ ఆకట్టుకుంటున్నారు. మంగత్ సింగ్ బోన్సాయి పెంపకం ప్రారంభించిన సమయంలో దాని పెంపకానికి సంబంధించిన కొద్ది సమాచారం కూడా ఇంగ్లీష్లోనే ఉండేది. కొద్దిగా బోన్సాయి పెంపకం చేపట్టాలనుకునే ఔత్సాహికులకు ఈ సమస్య కూడా రాకుండా ఉండేందుకు సామాజిక మాధ్యమాల ద్వారా మెలకువలను, సమాచారాన్ని అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న స్థాయి రైతులు ఈ మొక్కల పెంపకం చేపట్టి లాభాలు గడించే వీలుందంటున్నారు ఈ మిద్దె సాగుదారు. బోన్సాయి పెంపకం అధిక శ్రమ, ఖర్చుతో కూడుకున్నదని, ఫలితాల కోసం ఏళ్లపాటు ఎదురు చూడాల్సి ఉంటుందని చాలామంది అనుకుంటారు. అయితే మొక్కల పెంపకాన్ని శ్రమలా కాకుండా ఓ కళలా, సృజనాత్మకమైన పనిలా భావిస్తే ఫలితాలు భిన్నంగా ఉంటాయని మంగత్ సింగ్ పేర్కొన్నారు. బోన్సాయి పెంపకానికి ప్రత్యేక రకాల విత్తనాల్ని కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. అందుబాటులో ఉన్న ఏ మొక్కనైనా బోన్సాయి మొక్కగా పెంచుకోవచ్చన్నారు ఈ సాగుదారు. అయితే ఎంపిక చేసిన మొక్క దీర్ఘకాలం పాటు పెరిగే వృక్షజాతికి చెందిందై ఉండాలి. పండ్ల మొక్కల్ని కూడా పెంచుకోవచ్చన్నారు. అయితే వాటి పండ్ల సైజు మాత్రం ఇతర పండ్ల సైజులోనే ఉండటం విశేషమన్నారు. ఈ మొక్కను గరిష్టంగా 3 అడుగుల వరకే పెరిగేలా కత్తిరింపులు చేస్తూ వాటి ఎత్తును నియంత్రించాలని అన్నారు. ఇందుకోసం ప్రత్యేక మెలకువల్ని పాటించాలని తెలిపారు. ఈ పద్ధతిలో పెంచే మొక్కలు దీర్ఘకాలం పాటు మనుగడలో ఉంటాయి కనుక పూర్తిగా సేంద్రియ ఎరువుల్ని వాడటం మేలన్నారు. ద్రవరూప ఎరువుల వాడకంతో సత్ఫలితాలు వస్తాయని అన్నారు.